మన జీవితానికి ముఖ్యమైనది జ్ఞాపకశక్తి. జ్ఞాపకశక్తి ద్వారానే మన మేధస్సు పనిచేస్తుంది. జ్ఞాపకశక్తి ఉంటేనే తెలివితేటలు ఉంటాయి, లేకుంటే ఉండవు. ఎవరికి ఎంత జ్ఞాపకశక్తి ఉంటే వాళ్ళు విద్వాంసులు అవుతారు, పండితులు అవుతారు, సమాజంలో గొప్ప వాళ్ళుగా కీర్తింపబడతారు. జ్ఞాపకశక్తి లేకుండా మనం ఏది సాధించలేము. జ్ఞాపకశక్తి కోల్పోతే మనం ఉండి కూడా బ్రతుకున్నట్టు కాదు. కనుక జ్ఞాపకశక్తి అనేది చాలా ముఖ్యమైనది. జ్ఞాపకశక్తిని శారీరక శక్తి కంటే కూడా ఎక్కువగా భావించాలి మనం. ఎందుకంటే శరీరానికి శక్తి తొందరగా లభిస్తుంది, జ్ఞాపకశక్తి లభించాలంటే ఎక్కువ శ్రమించాలి. మన శరీరానికి ఎంతైతే ఆక్సిజన్ అవసరం అంతకంటే 10 రెట్లు మెదడుకు ఆక్సిజన్ అవసరం ఉంటుంది. అంటే వాతావరణ కాలుష్యం వల్ల శరీరం కంటే మెదడు ఎక్కువ నష్టపోతుంది. మెదడుకు ప్యూర్ ఆక్సిజన్ కావాలి. అందుకే ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం ద్వారా మనం ఆక్సిజన్ పెంచుకోవాలి. మెదడుకు ఎక్కువ ఆక్సిజన్ అందుతుంది ప్రాణాయామం వల్ల, అందుకే మేధస్సు పెరుగుతుంది. ఆక్సిజన్ ఉంటే జ్ఞాపకశక్తి ఉంటుంది, జ్ఞాపకశక్తి ఉంటే మేధస్సు ఉంటుంది. కనుక జ్ఞాపకశక్తిని పెంచుకోవాలంటే మనము చక్కటి ఆహారాన్ని తీసుకోవాలి, పరిశుద్ధమైన ఆహారాన్ని తీసుకోవాలి, పరిశుద్ధమైన వాతావరణంలో నివసించాలి. ఈ పరిశుద్ధత కోసము ప్రాణాయామం చేయాలి, వ్యాయామం చేయాలి. వ్యాయామము ప్రాణాయామము రెండు కూడా మన జ్ఞాపకశక్తిని పెంచుతాయి. ధ్యానము ముఖ్యమైనది అన్నింటికంటే. ధ్యానం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ప్రతి విషయాన్ని మనము విన్నదాన్ని మననం చేయాలి, మననం చేసిన దాన్ని ధ్యానం చేయాలి, ధ్యానం చేసిన దాన్ని సాక్షాత్కారం చేసుకోవాలి. సాక్షాత్కారమైన ఏ పదార్థం కూడా మనం మర్చిపోము. కనుక మనం శ్రవణంతో ఆపకూడదు, సాక్షాత్కారం వరకు వెళ్ళాలి. జ్ఞాపక శక్తి అనేది మనము నిరంతరము మననం చేయడం ద్వారా మనకు లభిస్తుంది. ఒక విషయం మనకు ఒకసారి గుర్తు లేకుంటే రెండోసారి, రెండోసారి గుర్తు లేకుంటే మూడోసారి చదవాలి, మూడోసారి వినాలి, నాలుగోసారి వినాలి. మనకు అది జ్ఞప్తికి ఉండే అంత సమయం మనము దాన్ని చదువుతూనే ఉండాలి, వింటూనే ఉండాలి. జ్ఞాపకశక్తి అనేది మనము ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా లభిస్తుంది. జ్ఞాపకశక్తి లోపల మనము ఒక విషయం గురించి చదువుతున్నప్పుడు దాని యొక్క టైటిల్, దాని యొక్క సబ్ టైటిల్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని టైటిల్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒక విషయము ఒక 4-5 విషయాల గురించి చదివానుకో, కనీసం నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, 5 విషయాలు చదువుకున్నామని. ఈ 5 విషయాలకు ఒక ఆర్డర్, క్రమం కూడా ఇవ్వాలి మనం. ఇది ముందు, ఇది రెండవది, ఇది మూడవది అని. తర్వాత సబ్ టైటిల్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. సబ్ టైటిల్ తర్వాత మనకు దాని గురించి వివరణ వస్తుంది. ఈ విధంగా మనము కొంత ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే జ్ఞాపకశక్తికి ఆలంబన అనేది ముఖ్యం. ఆలంబన ద్వారా జ్ఞాపకాలు వస్తుంటాయి. కనుక దానికోసం నెంబర్, తర్వాత ఆర్డర్, తర్వాత సబ్ మెంబర్స్, సబ్ ఆర్డర్స్, తర్వాత డీటెయిల్స్. ఈ విధంగా మనము జ్ఞాపకాన్ని పొందొచ్చు. జ్ఞాపక శక్తి అనేది అన్నింటికంటే ముఖ్యమైనది. జ్ఞాపక శక్తే జ్ఞానానికి మూలము. జ్ఞాపక శక్తి ఉంటేనే ధర్మాన్ని పాటిస్తాము. జ్ఞాపక శక్తి ఉంటేనే డబ్బును సంపాదిస్తాము. జ్ఞాపకశక్తి ఉంటేనే భౌతిక సుఖాలు అనుభవిస్తాము. జ్ఞాపక శక్తి ఉంటేనే ఈశ్వరుడు లభిస్తాడు.